మిత్ర బంధువులకు స్వాగతము. Doctor J Reddy education channel. ఇది తెలుగు సిరీస్, తెలుగులోనే మీకు ప్రజెంటేషన్ చేయబడుతుంది. మనము ప్రస్తుతము ట్వంటీ టాపిక్లో ఉన్నాము. ఇది సబ్ టాపిక్ ఏంటంటే geography, భౌగోళిక స్వరూపము. ఇందులో ఈ టాపిక్లో అగ్రికల్చర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఫిజియోగ్రఫీ తెలుగులో చెబుతున్నాను. ఇది పార్ట్ ట్వంటీలో the topic title ఏమిటి అంటే పంట భూమి, crop land, broadly agriculture land. Agriculture land అంటే crop land, grazing land, range land లాగా ఉంటుంది. సో జస్ట్ బ్రాడ్గా చెప్పాను. పంట భూమి, కృషి భూమి, purely growing crops. Per human being ఎంత పంట భూమి, crop land దొరుకుతుంది పర్ ఇన్ స్క్వేర్ స్క్వేర్ మీటర్స్లో చెప్తున్నాం. ఇక్కడ ఒక హ్యూమన్ బీయింగ్ ను పెట్టాము, ఇది ఒక స్క్వేర్ అన్నమాట. All side is a square. Forty five meters ఒక సైడ్ ఉంటుంది, ఆల్ సైడ్ ఈక్వల్ కదా, ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అట్లా పోతే దాన్ని మల్టిప్లై చేసుకుంటూ పోతే ఎంత వస్తుందో అంత అన్నమాట. అంత ఏరియా హ్యూమన్ కు దొరుకుతుంది. దీన్ని ఎలా కనిపెట్టామనే దాన్ని స్టెప్ బై స్టెప్గా చాలా అవలీలంగా ఈజీగా ఈ యొక్క ప్రజెంటేషన్ విన్న తర్వాత మీకు తెలిసిపోతుందన్నమాట. All you have to know is only one or two simple things. Hectare అనే పేరు వినింటే చాలు, ఏకర్ అని పేరు వింటారు ఎవరైనా, కిలోమీటర్ అంటే ఏంటి, మీటర్ అంటే ఏంటి, ఆ పదాలు తెలిస్తే మీరు దీన్ని చాలా అవలీలంగా గ్రహించగలరు. ఇలాంటి వీడియోస్ అన్నీ నేను చాలా పెట్టాను, దాదాపు తొమ్మిది వందల దాకా ఉన్నట్టున్నాయి. మీరు South Asia maps J Reddy అని యూట్యూబ్ ఎడ్యుకేషన్ ఛానల్ టైప్ చేస్తే దొరుకుతుంది. నేను రీసెంట్గా తెలుగు సిరీస్ స్టార్ట్ చేశాను. తెలుగు సిరీస్ పాయింట్స్ అన్ని తెలుగు అనే వాటిలో వేస్తాను. ఎక్కువ పెరిగే కొద్దీ సిరీస్ వన్ టూ అట్లా కూడా పెట్టుకుంటూ పోతాను. ఇప్పుడు ఏం చెప్తున్నామో ఒక జిస్ట్ లాగా ఇక్కడ ఇచ్చాను, మీకు మిగతా పాయింట్స్ ఇంట్రెస్టింగ్ అయితే చూడవచ్చు. ఇది ఒరిజినల్ జిస్ట్ ఇక్కడ నుండి స్టార్ట్ అయింది, zero one two three four ten దాకా ఉన్నట్టున్నాయి అక్కడ. ప్రస్తుతం మనము దాదాపు ట్వంటీలో ఉన్నట్టున్నాము. ట్వంటీ పంట భూమి, కృషి భూమి వైశాల్యము. ఇంతకు ముందు మనము surface area general square meters per human ను చూసాము. ఇప్పుడు జస్ట్ crop land మాత్రమే చూస్తూ ఉన్నాం. ఇంతకు ముందు బ్రాడ్గా మనము కాన్సెప్ట్ ఆఫ్ ఏరు, హెక్టేర్, ఎకరార్ అంటే ఏమిటి, వన్ square kilometer కాన్సెప్ట్ ఏమిటి, ఇంప్లికేషన్ ఏమిటి. వన్ స్క్వేర్ కిలోమీటర్స్ అంటే కిలోమీటర్ నాలుగు సైడ్లు పోవడం అనమాట, మార్నింగ్ వాక్ లాగా. అందులో నూరు హెక్టార్లు ఉంటుంది, ఆ రెండు వందల యాభై ఎకరాలు ఉంటుంది. ప్రపంచంలో మొత్తము మిలియన్స్ ఆఫ్ స్క్వేర్ కిలోమీటర్స్లో ఎంత భూమి ఉంది అవన్నీ చాలా క్లియర్గా నేను మీకు విశదీకరణ తెలుగులో చేశాను, ఆ వీడియోలో చూడవచ్చు. ఇప్పుడు surface area per human square meters మాత్రమే చూస్తున్నాము. Crop land surface area already చూసాము. దానికి ముందు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట. మీరు వన్ ఫిఫ్టీ అనే నంబర్ గుర్తుపెట్టుకోవాలి. అది చెప్పాను ఈ పార్ట్ దాదాపు సెవెంటీన్లో అనుకుంటాను. మీరు హెల్తీ హ్యూమన్ బీయింగ్ అయితే నూరు సంవత్సరాలు బతుకుతారు. మీరు ఇంకా హెల్తీ కాబట్టి వన్ ఫిఫ్టీ ఇయర్స్ అనుకోవచ్చు. అది వన్ ఫిఫ్టీ యూనిట్స్ అనుకోండి. And three sixty five days ఉన్నాయి కదా దాదాపు, అది కూడా అనుకోండి. ఎన్ని million square kilometers land? This is the surface area, just land area. This is the oceans in Hindu మహాసాగరము, Pacific మహాసాగరము, అట్లాంటిక్ లాంటివి. ఈ రెండు కలిపితే ఫైవ్ టెన్. The planet ఎర్త్లో ఇంతే ఉంది. ప్లానెట్ ఎర్త్ అనేది చాలా చాలా చిన్నదన్నమాట గెలాక్సీలో. One fifty land area, three sixty water bodies. అది క్లియర్గా మీకు గుర్తుంటుంది. అది గుర్తున్న తర్వాత మీరు వన్ ఫిఫ్టీ గుర్తు పెట్టుకోవాలి అంతే. తర్వాత ఇంకోటి వెరీ సింపుల్ థింగ్, ఇక్కడ కిలోమీటర్ పెట్టాము, all sides one kilometer one kilometer. మీరు మార్నింగ్ వాకింగ్ వెళ్ళిన లాగా అనుకోవచ్చు. అందులో మీరు నూరు విసిరి వేయండి అనమాట. ఇంతకుముందు నూట యాభై ఉన్నాయి కదా, ఇది నూరు, ఇది హెక్టార్స్ అన్నమాట. ఒక హెక్టార్ ఏరియా అంటే ఏంటంటే టూ పాయింట్ ఫైవ్ ఏకర్స్ ఉంటుంది. అంటే వన్ స్క్వేర్ కిలోమీటర్లో నూరు హెక్టార్ల ల్యాండ్ ఉంటుంది, లేకపోతే రెండు వందల యాభై ఎకరాల ల్యాండ్ ఉంటుంది. ఈ రెండు మూడు పాయింట్లు మాత్రమే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఎక్కువ గుర్తుపెట్టుకోవాలి, అర్థం చేసుకోవాలంటే ఆల్రెడీ చెప్పాను, దాన్ని చూడవచ్చు అనమాట. దీనితో మన నేను మిమ్మల్ని క్లియర్గా నావిగేట్ చేస్తాను అనమాట. చాలా ఈజీ, మీకు ఓపిక పట్టుకొని ఇది వినాలి అంతే. స్టెప్ బై స్టెప్ మీరు ఎక్కడ you won't get lost అట. పంట భూమి, కృషి భూమి వైశాల్యం. ఇక్కడ ఒక హ్యూమన్ బీయింగ్ ని డ్రాప్ చేసాం కదా, ఈ ఏరియాలో గ్రీన్ ఎందుకు పెట్టానంటే agricultural land, అది crop land. ఇది నలభై ఐదు మీటర్లు, ఇటు సైడ్ నలభై ఐదు నడుస్తాడు. ఇటు సైడ్ ఇది ఫైనల్ గా ఒక హ్యూమన్ కు ప్రపంచంలో దొరికే crop land. Remember, this is not square meter, ఇది just meter in one side of a square. దాన్ని మల్టిప్లై చేసుకోవాలి మీరు అంతే. మనం ఎక్కడ ఎక్కడ మనం ప్రారంభం అవుదాము? Surface Land Area అర్త్లో ఎంత ఉందంటే నూట యాభై చెప్పుకున్నాం కదా ఆల్రెడీ, అదేమి గుర్తుంది. వన్ ఫిఫ్టీ మిలియన్, ఇది పెద్ద నంబర్ కాబట్టి మిలియన్ స్క్వేర్ కిలోమీటర్లోనే ఉంటుంది, చిన్న నంబర్ కాదు కదా, ప్రపంచం భూమాత అది. crop land ఎంత ఉందంటే ఇది వన్ ఫిఫ్టీ అనుకుంటే దాంట్లో టెన్ పర్సెంట్ అనుకోండి. అంటే నేను ఎందుకు టెన్ పర్సెంట్ అని చెప్పి ఫిఫ్టీన్ కాకుండా సెవెంటీన్ పెట్టారు మాస్టర్ అంటే, ఒకసారి నేను ఫిఫ్టీన్ యూజ్ చేస్తాను, కొన్ని ప్లేస్లో సిక్స్టీన్ ఉంటుంది, కొన్ని ప్లేస్లో సెవెంటీన్ ఉంటుంది. Broad, who collected the information, how you calculated అట్లాగా ఉంటుంది అనమాట. అది పెద్ద కాంట్రవర్సీ ఏం కాదు. ఇక్కడ నేను సెవెంటీన్ పెట్టానండి, ten percent one fifty seventeen. Again this is the million square కిలోమీటర్లోనే ఉన్నాం మనం. ప్రపంచంలో సెవెంటీన్ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్లు crop land ఉంది. అది కూడా క్లారిటీ వచ్చింది మనకు. ఒక స్క్వేర్ కిలోమీటర్లో హండ్రెడ్ హెక్టార్లను మనం నింపొచ్చని చెప్పాం కదా, రెండు సున్నాలు యాడ్ చేస్తాను అంతే. సెవెంటీన్ జీరో జీరో మిలియన్సే, ఇది మిలియన్స్, ఇది మిలియన్సే, కిలోమీటర్ square kilometer బదులు హెక్టార్స్ పెట్టాము, వన్ కిలోమీటర్ హండ్రెడ్ హెక్టార్స్. ఇక్కడ అగైన్ మీకు చూపించాను మీరు, so that you won't get lost, అది ఎక్కడి నుంచి వచ్చిందని కన్ఫ్యూజన్ పోగొట్టనికి అంతే అనమాట. ఇక్కడ ఇది వచ్చింది కదా, మానవ జనాభా ట్వంటీ ట్వంటీలో ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ అనుకోవచ్చు, ఎయిట్ టెన్ క్రోర్స్ అనుకోవచ్చు. ప్రస్తుతానికి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో eighty three zero zero crores, eight thirty crores లాగా ఉంది. అది అంత ఇంపార్టెంట్ కాదు. నేను ఇక్కడ జస్ట్ క్యాలిక్యులేషన్కు eight thousand one hundred million పెట్టాను. మిలియన్ అంటే క్రోర్ కంటే తక్కువ, మిలియన్లో ఆరు సున్నాలు ఉంటాయి, బిలియన్లో తొమ్మిది సున్నాలు ఉంటాయి, ట్రిలియన్ అంటే టీ కదా, ట్వెల్వ్ లాగా అనుకోవచ్చు, ట్వెల్వ్ సున్నాలు ఉంటాయి. చాలా ఇంపార్టెంట్, మీరు గ్లోబల్ సిస్టమ్స్ అనాలిసిస్లో ఇది చాలా ముఖ్యమైన. మిలియన్, బిలియన్, ట్రిలియన్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మహాభారతం గుర్తుపెట్టుకోండి. Mahabharatam M B T million billion trillion six nine twelve, T గుర్తుపెట్టుకుంటే ట్వెల్వ్, అది కూడా అర్థమైపోయింది కదా. మిలియన్ సిక్స్ జీరోస్ పెట్టుకుంటే ఒక స్టెప్ కిందకి వెళ్తే ల్యాక్ అవుతుంది, ఒక స్టెప్ పైకి వెళ్తే క్రోర్ అవుతుంది. అంటే ఇక్కడి వరకు మనకు క్లియర్గా ఉందన్నమాట. Eight ten crore people just మీకోసం పెట్టాను. జనరల్గా మనం మిలియన్ తీసుకుందాం, eighty one zero zero million. ఇక్కడ మనం సెవెంటీన్ జీరో జీరో పెట్టుకున్నాం కదా million hectares, eighty one zero zero million humans. Million million కొట్టేస్తాము, ఇక్కడ రెండు జీరోలు ఇక్కడ రెండు జీరోలు కొట్టేస్తాము. Seventeen divided by eighty one ఉంటుంది అంతే, చాలా easy. Seventeen divided by eighty one, seventeen divided by eighty one ఎంత వస్తుంది? Point zero point two zero nine eight. ఎందుకు ఇదని రౌండ్ అప్ చేసాం, పాయింట్ టూ వన్ జీరో జీరోలో నేను పెట్టుకోవచ్చు. Seventeen divided by eighty one భాగిస్తే point two one వచ్చింది. ఇంతవరకు క్లారిటీ వచ్చింది కదా మీకు.
దాన్ని ఇప్పుడు మనం హెక్టేర్లోనే ఉన్నాం, దాన్ని స్క్వేర్ మీటర్లో ఎలా కన్వర్ట్ చేస్తామంటే ఇక్కడ కూడా మీకు కన్ఫ్యూజన్ లేకుండా నేను పెట్టాను అనమాట. ఇక్కడ టైప్ చేస్తే గూగుల్ బ్రౌజర్లో ఏమొస్తుంది, ఏం అడిగాను ఇక్కడ, how many square meters per hectare అని క్వశ్చన్ అడిగాను. అదేం చెప్పింది, టెన్ థౌజండ్ అంది. అంటే వన్ ఫాలోడ్ బై నాలుగు సున్నాలు. ఇక్కడ వెరీ ఈజీ అనమాట. వన్ హెక్టేర్ తీసుకున్నారు, square meters one followed by నాలుగు సున్నాలు, వెరీ ఈజీ. అది ఎట్లా వచ్చింది, ఇంతకుముందు చాలా ఎక్స్టెన్సివ్గా ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో పెట్టాను, అది చూడండి. అది చూడనీకి టైం లేకపోతే ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. నాలుగు సున్నాలు ఉన్నాయి. వన్ హెక్టేర్లో ఇది స్క్వేర్ మీటర్గా కన్వర్ట్ చేస్తాం. మీకు అది చూపించాను ఎలా వచ్చిందని, అంతకంటే ఏం లేదు అక్కడ కదా. ఇప్పుడు దీన్ని పాయింట్ టూ వన్ నాలుగు సున్నాలతో వెచ్చి దాన్ని మల్టిప్లై చేస్తే పాయింట్ టూను నాలుగు సున్నాలతో మల్టిప్లై చేస్తే టూ థౌజండ్ వన్ హండ్రెడ్ వచ్చింది. అది స్క్వేర్ మీటర్స్లో ఉంది. పర్ హ్యూమన్కు పర్ హ్యూమన్కు పాయింట్ టూ హెక్టేర్ ల్యాండ్ అన్న వస్తుంది. దాన్ని two thousand square meters crop land అన్న వస్తుంది. Crop land crop land మీరు టూ థౌజండ్ అని కూడా అనుకోవచ్చు బ్రాడ్గా, ఈవెన్ సిక్స్టీ టూ థౌజండ్ అని కూడా అనుకోవచ్చు, అదంత ఇంపార్టెంట్ ఏం కాదు. ఈ ట్వంటీ వన్ హండ్రెడ్కు స్క్వేర్ రూట్ తీసుకుందాం మనం. మనము దీన్ని తీసేసి ట్వంటీ వన్ హండ్రెడ్కు స్క్వేర్ రూట్ తీసుకుందాం. ట్వంటీ వన్ హండ్రెడ్కు ఇది ట్వంటీ వన్ హండ్రెడ్ టైప్ చేసాం కదా, ఇది స్క్వేర్ రూట్ తీసుకుంటే ఎంత వస్తుంది, ఫార్టీ ఫైవ్ లాగా వస్తుంది అంతే. అంటే పర్ హ్యూమన్ crop land ఎంత ఉంది అంటే twenty one hundred square meters ఉంది. దాని స్క్వేర్ రూట్ తీసుకుంటే ఫార్టీ ఫైవ్ ఉంది. అంటే ఏమని అర్థము, ఇక్కడ హ్యూమన్ పెట్టి వన్ ఫామ్ ల్యాండ్ అతనికి ఇచ్చామంటే మనం ఇది స్క్వేర్ కదా, ఫార్టీ ఫైవ్ మీటర్ ఇటు సైడ్ పోదాము, ఫార్టీ ఫైవ్ ఇటు side, all side forty five meters అంతే ప్రపంచంలో ఉండేది. ఫార్టీ ఫైవ్ మీటర్స్ అంటే ఇది పెద్దది ఏం కాదనమాట. మీరు అది ఆలోచించుకోవాలి. ఆ కుటుంబంలో ఒక హ్యూమన్ బదులు నలుగురు ఉన్నారనుకోండి, అమ్మ నాన్న తమ్ముడు అక్క ఉంటే దీన్ని కొంచెం ఒకటి బదులు నాలుగు పెట్టుకుంటూ పోతాం, అంతకంటే ఏం లేదు. Forty five square meter forty five forty five ఇవి స్క్వేర్ చేయాలి దాన్ని అనమాట. అది గుర్తుపెట్టుకుంది, కన్ఫ్యూజ్ కాకూడదు అనమాట. అగైన్ మీకు ఇక్కడ ఇచ్చాను అనమాట, ఓ three sixty oceans one fifty land కలిస్తే ఫైవ్ టెన్ అవుతుంది. అందులో ల్యాండ్ వన్ ఫిఫ్టీన్ ఉంది కాబట్టి దాని టెన్ పర్సెంట్ అయితే ఫిఫ్టీన్ అవుతుంది. ఆల్ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ కదా. crop land మీకు ఎక్కడి నుంచి ఇది సెవెంటీన్ మిలియన్, ఇది crop land వచ్చింది కదా, సెవెంటీన్ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ అంటే సెవెంటీన్ హండ్రెడ్ మిలియన్ హెక్టార్స్ ఎక్కడి నుండి వచ్చిందంటే నీకు ఇక్కడ సైట్ ఇస్తున్నాను, అక్కడ నుంచి కొంచెం వేరే వేరేగా ఉంటుంది. యునైటెడ్ స్టేట్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ వాళ్ళు కొంచెం డిఫరెంట్ నెంబర్ చెప్తారు, అండ్ ఎఫ్ఏ వాళ్ళు చెప్తారు, వరల్డ్ మీటర్, అది అంత పెద్ద ఇంపార్టెంట్ కాదు, అది కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, ఇదేంది Our world data org dot land ఏదో పోతే ఇది crop land అంటున్నారు కదా వాళ్ళు. ఇది క్రా రిమెంబర్ agricultural land అంటే sometimes crop land, grazing land కూడా ఉంది. గ్రేజింగ్ ల్యాండ్ agricultural land, మనం ఓన్లీ క్రాప్సే మాట్లాడుకుంటాం. ఇక్కడ ఇక్కడ పాయింట్ అవుట్ చేస్తే ఇక్కడ ఏముంది, ట్వంటీ ట్వంటీ త్రీలో ఆ రెడ్డిష్ ఏరియా చూస్తే నాకు క్లియర్గా ఏమవుపిస్తుంది అంటే one point six three billion hectares crop land. రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఇరవై ఇరవై మూడు సంవత్సరంలో one point six three billions ఉంది. ఏంటి దాన్ని కన్వర్ట్ చేస్తే మీకు ఇక్కడ క్లియర్గా చెప్పాను. Twenty twenty three crop land one point three billion hectares ఉంది. ఇక్కడ బిలియన్లో తొమ్మిది సున్నాలు ఉంటాయి, మిలియన్లో ఆరు సున్నాలు ఉంటాయి. అంటే మిలియన్ నుంచి బిలియన్ పోవాలంటే మూడు సున్నాలు పెంచాలి కదా, అంటే వన్ పాయింట్ సిక్స్ త్రీని మూడు సున్నాలతో పెంచితే సిక్స్టీన్ థర్టీ అయిపోయింది అంతే. మిలియన్ హెక్టార్స్ crop land ఉంది. మన క్లారిటీ వచ్చింది. మనం సెవెంటీన్ తీసుకున్నాము, దాన్ని square kilometer కన్వర్ట్ చేస్తే సిక్స్టీన్ అవుతుంది. మనం సెవెంటీన్ తీసుకున్నాం, జస్ట్ వేరియేషన్. ఆ టైంలో నేను క్యాలిక్యులేషన్ అప్పుడు అది చేసి ఉంటాను అంతే. ఇది కూడా క్లారిటీ వచ్చింది కదా మీకు. అంటే మనము ఇప్పుడు ఏం తెలుసుకున్నాము అంటే ఇది మొత్తము ఇక్కడ బర్డ్స్ ఐ వ్యూ చెప్తున్నాను. ప్రపంచంలో వన్ ఫిఫ్టీ యూనిట్స్ ల్యాండ్ ఉంది కదా, అది మిలియన్ square కిలోమీటర్స్, అది గుర్తుపెట్టుకోండి వన్ ఫిఫ్టీ. అన్ని దానికంటే తక్కువగానే ఉన్నాయి. ఎంత surface area సగటు మానవునికి దొరుకుతుందంటే మీరు ఒక ఒక స్క్వేర్ పెట్టుకోండి, ఇది స్క్వేర్ లాగా అనుకోండి. ఒక స్క్వేర్ పెట్టుకుంటే ఒక్క స్క్వేర్, ఇది స్క్వేర్ అంటే నాలుగు సైడ్లు పోవాలి, ఇది one thirty six. One thirty six ఏంటి అంటే అది surface area మొత్తము మీటర్స్. ఇది ఒక సైడ్ ఆఫ్ the square గుర్తుపెట్టుకోండి. అందులో half of the land is has a low carrying capacity కదా, Amazonia, Siberia, outback of Australia, Sahara ఇవన్నీ తీసేస్తే దాన్ని నైంటీ సిక్స్, ఈ స్క్వేర్ వన్ థర్టీ సిక్స్ బదులు నైంటీ సిక్స్ అంటే ఇది వన్ ఫిఫ్టీ అనుకుంటే దానికంటే కొంచెం తక్కువ, ఇంకా తక్కువ, హండ్రెడ్ కంటే తక్కువ. crop land అంటే దాంట్లో హాఫ్ నైంటీ ఫార్టీ ఫైవ్, అలా మీరు ఓవరాల్ గా గుర్తు పెట్టుకోవచ్చు అనమాట వెరీ ఈజీగా. వన్ ఫిఫ్టీ దానికంటే తక్కువ వన్ థర్టీ ఆ ప్రాంతంలో, హండ్రెడ్ కంటే తక్కువ నైంటీ ఫైవ్, నైంటీ సిక్స్. అది మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటాను. దాన్ని ఇక్కడ వివరంగా ఏం చెప్పామంటే very easy. The surface area human being కు ఎయిటీన్ థౌజండ్ ప్లస్ వచ్చింది స్క్వేర్ మీటర్స్. దాన్ని ట్వంటీ థౌజండ్ అని కూడా మీరు అనుకోవచ్చు, తప్పేం లేదు. More or less twenty thousand square meters వచ్చింది కదా, అందులో హాఫ్ అంటే టెన్ థౌజండ్ లేకపోతే నైన్ థౌజండ్ అవుతుంది real land with carrying capacity. అదే ఇక్కడ వచ్చింది చూడండి, నైన్ థౌజండ్ ప్లస్.
ఇది ఆల్రెడీ మనము జస్ట్ ల్యాండ్ ఏరియాని ఇంతకుముందు క్యాలిక్యులేట్ చేసాం కదా, దానికి దీన్ని నేను ఇప్పుడు అనుసంధానించాను. అక్కడ ఎయిటీన్ థౌజండ్ ఉంది, రియల్ ఏరియా అమెజాన్ అయింది తీసేస్తే నైన్టీ నైన్ థౌజండ్ ఉంది. crop land ఎంత ఉంది అంటే టూ థౌజండ్ మాత్రమే ఉంది. అది ట్వంటీ థౌజండ్ అనుకొని అది నైన్ థౌజండ్ అనుకుంటే ఇది టూ థౌజండ్, దానికి లింక్ ఉంది. ఆ లింక్ ఏమిటి, ఎలా గ్రహించాలనేది వేరే సారి చెప్తాను, అది బిగ్ టాపిక్. మీకు అది గుర్తు ఈజీగా ఇప్పుడు ముడ్డు గుర్తు పెట్టుకోవచ్చు అనమాట. అంటే కాంప్లికేషన్ ఇంప్లికేషన్ ఏం జరుగుతుందంటే, ప్రపంచంలో చాలా మంది జనాభా ఉన్నారు. ఇప్పుడు మనకేదో చూసి బయటికి పోతే ఏదో అనిపిస్తుంది, కానీ పెద్దది అనేసి ట్రావెల్ చేసుకుంటూ పోతే చాలా చిన్న ప్రపంచము. ఎయిట్ థర్టీ క్రోర్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. ఫామ్ ల్యాండ్ ఇప్పుడు చాలా తక్కువగా ఉంది. హ్యూమన్ ఆస్పిరేషన్స్ విపరీతంగా పెరుగుతున్నాయి. దీనివల్ల మనకు చాలా సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని దీనివల్ల మీరు అర్థం చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఏం మాట్లాడుకున్నామంటే ఈ ప్రపంచంలో వన్ ఫిఫ్టీ యూనిట్స్ ల్యాండ్ ఉంది, million square kilometres land area. అందులో ఎంత హ్యూమన్ కు ప్రతి ఒక్కరికి యూనిఫామ్ గా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ పోతే వన్ థర్టీ సిక్స్, ఒక స్క్వేర్ పట్టుకుంటే ఒక side of the square one thirty six one thirty six ఆ స్క్వేర్ నాలుగు సైడ్లు పోతుంది, అంతే ఉంది ల్యాండ్. అంటే దాన్ని కన్వర్ట్ చేస్తే ట్వంటీ థౌజండ్ లాగా వస్తుంది స్క్వేర్ మీటర్స్. అందులో అమెజాన్ అవన్నీ తీసేస్తే లో carrying capacity ఏరియాస్ ఒక నైంటీ ఫైవ్ ఆ ప్రాంతమే ఉంది, అంటే నైన్ థౌజండ్ అనుకోవచ్చు. నైన్ థౌజండ్ నైంటీ ఫైవ్ ఉంది అంటే దాదాపు అది eighty twenty thousand eighteen thousand అనుకుంటే నైన్ థౌజండ్ ఆఫ్ చేసుకున్నాం. అగ్రికల్చర్ ల్యాండ్ ఎంత ఉంది, దానికంటే టూ థౌజండ్ ఉంది, అంటే ఫార్టీ ఫైవ్ ఉంది. One thirty six below hundred ninety five, half of it forty five. ఒక్క స్క్వేర్ గీసుకుంటూ పోతే దానికి ఒక సైడు, అంటే చాలా తక్కువగా ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇది population density, population pressure, carrying capacity, human aspirations and overload, overshoot అన్ని టాపిక్స్కు లింక్ అయి ఉంది. ఈ టాపిక్స్ అన్ని మీకు క్లియర్గా నేను ఇంగ్లీష్ మీడియం ద్వారా వ్యక్తపరిచాను. దాన్ని మీరు చూస్తే మీకు అవగాహన చాలా పెరుగుతుంది. ఇక్కడ చూడండి, దాదాపు నూట యాభై ప్లస్ ఓవర్లాపింగ్ ఒక టూ హండ్రెడ్ వీడియోస్ దాకా ఆంగ్లంలో పెట్టాను. కొన్ని అందులో కొంచెం మార్చి వేరు చేసి మీకు ఉపయోగకరంగా తెలుగులో పెట్టాలని అనుకున్నాను. అందుకే ఈ వీడియో మీ ముందరికి తీసుకువచ్చాను. నెక్స్ట్ టాపిక్ మనం ఏమి చేద్దామంటే ట్వంటీ వన్లో ఏం తెలుసుకుంటున్నామంటే What is meant by population doubling? ఆంధ్రప్రదేశ్లో రాడ్క్లిఫ్ టైంలో దాదాపు ట్వంటీ ఫైవ్ మిలియన్ పీపుల్ ఉన్నారు. పాపులేషన్ డబుల్ అయిన తర్వాత ఫిఫ్టీ మిలియన్ ఉన్నారు. తర్వాత డబుల్ అయ్యి ఇప్పుడు దాదాపు నైన్ హండ్రెడ్ మిలియన్ ఉన్నారు. రెండు తెలుగు స్టేట్లు చెప్తున్నాను, తెలంగాణము, సీమ ప్రాంతము, కోస్తా ప్రాంతం. ఆ దాన్ని ఏమి జరుగుతుంది పాపులేషన్ డబ్లింగ్లో? చాలా మందికి ఇది అర్థం కాదనమాట. జనరల్గా పొలిటిక్స్ ఏమి డిస్కస్ చేసుకున్నా దాని క్లారిటీ మీకు చెప్తాను. దాని క్లారిటీ మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు ఇంప్లికేషన్ ఏమిటి, ప్రస్తుతం ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, మనం ఎలా బిహేవ్ చేసి మన బిహేవ్ని ఎలా మార్చుకోవచ్చు, సర్వైవ్ కానికనే కాన్సెప్ట్లన్నీ మీకు క్లియర్గా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో మీకు లబ్ధిగా ఉందని, దానివల్ల ఆ థింకింగ్ ఎబిలిటీ కెపాసిటీ పెరిగిందని అనుకుంటూ ఇంతో ముగిస్తున్నాను. భవదీయుడు Joggari Tirupati Reddy, J Reddy education channel, South Asia education channel, Telugu series. వేరే వీడియోలో కలుసుకుందాం.